kusumahara kusumahara kusumahara. Sri కుసుమహరనాథుని పాదపద్మములకు నా హృదయపూర్వక ప్రణామములు. పత్రావళి సభ్యులందరికీ నా నమస్సులు. నా తల్లిదండ్రులకి నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు పాగల్ హర్నాథ్ పత్రావళిలోని నాలుగులో రెండులో నూట ఇరవై మూడవ లేఖలోని వాక్యానికి వివరణ. ఈ వాక్యములో మన హరనాథ ప్రభు మనకు చెప్తున్న తెలియచేసిన అంశం ఏంటంటే, ఒక జీవి ప్రయాణము ఎలా ఉండాలి అంటే, ఒక జీవి ఇక్కడకు వచ్చినప్పుడు తిరిగి మరలా ఆ జీవి ఎలా వెళ్ళాలి అన్న విషయాన్ని మనకు తెలియపరిచారు. అసలు నిజంగా మన హరప్రభు మనల్ని ఎంత వెంట తరిమి తరుముకుంటూ, అంటే మనల్ని తరుముకుంటూ తరుముకుంటూ ఎలా అయినా ఆ గోలోకానికి తీసుకొని వెళ్ళాలి అనే ప్రయత్నం చేస్తున్నట్లుగా ఉంది. ఇది మనం గమనించాలి. ఈ వాక్యమైతే ఏమంటున్నారు మన ప్రభు అంటే, కృష్ణ అంటూ వెళ్ళిపోయాడంటే మరలా కృష్ణ అనేందుకై వస్తాడు అనటంలో సందేహం లేదు అంటున్నారు. అంటే ఇంకా ప్రభు సందేహం లేదు అని చెప్పారంటే ఇంకా అది మనం విశ్వసించి తీరాల్సిందే. మరి ఆ విధంగా వెళ్ళగలిగితే క్రమక్రమంగా పురోగమిస్తూ ఏనాటికో ఒకనాటికి ఆ కృష్ణుని సహచర బృందములో చేర్చుకోబడతారు అనేసని ఇదే నియమము మార్గము అని అంటున్నారు. అంటే ఇంకా ఇంకో మార్గం లేదు అని చెప్పి చెప్తున్నారు. మరి ఏ మార్గము లేదు, ఇక ఒక ఏకమాత్రమైన ఇదే ఒక మార్గము అని అన్నప్పుడు మనకి ఇంకా ఎటువంటి సందేహం లేకుండా పెట్టుకోకుండా మన ప్రభువు చెప్పిన ఈ మార్గం వెంబడి మనం ప్రయాణించేందుకు సిద్ధపడాలి. మరి ఎట్లా కృష్ణ అంటూ వెళ్ళిపోవాలి అని అంటున్నారు. ఎప్పుడు? అంత్య సమయంలో. అంత్య సమయము అనేది మొట్టమొదటిగా మనం చూస్తే, అంత్య సమయం అనేది జనరల్గా సాధారణంగా ఒక వయసు మీరిన తర్వాత కాలం చేస్తే అప్పుడు ఆ అంత్య సమయం అనేది ఒకటి మనం చెప్పబడుతుంది. కానీ ఇక్కడ ఎప్పుడు ఎవరికి ఎలా మరణం రాసి పెట్టి ఉందో తెలియదు. మరి అంత్య సమయం ఎప్పుడు ఎవరికి ఎలా వస్తుందో ఎలా తెలుస్తుంది? అందుకే ఇక్కడ ప్రభు మనకు అంత్య సమయంలో అనేది భగవద్గీతలో కృష్ణ భగవానుడు చెప్పిన ఆ శ్లోకాన్ని చూసినట్లయితే అంత్యకాలేచ మామేవా అనేసని చెప్పారు. మరి ఆ అంత్యకాలంలో ఎవరైతే నన్ను స్మరిస్తారో అని అన్నారు. మరలా అదొక్కటే కాదు, ఎంఎం వాసి స్మరణ్ భావం అన్నారు. ఏ భావంతో స్మరిస్తారో ఆ భావంతో తిరిగి మరలా జన్మని పొందుతారు అన్నారు. అదే ఇక్కడ మన ప్రభువు కూడా కృష్ణ అంటూ వెళ్ళిపోయావంటే తిరిగి కృష్ణ అంటూ వస్తావు నాయనా అనేసని చెప్పారు.
మరి దానికి మనము సిద్ధపడాలి అని అంటే ముందు ఈ పునర్జన్మ సిద్ధాంతాన్ని నమ్మాలి, విశ్వసించాలి. నమ్మకం కాదండి, పూర్తిగా విశ్వసించాలి. మరి పునర్జన్మ సిద్ధాంతం విశ్వసిస్తే కర్మ దానికి తోడుగా ఉండేది కర్మ సిద్ధాంతం. ఆ కర్మ సిద్ధాంతాన్ని అనుసంధానం చేసుకుని మనం పునర్జన్మ సిద్ధాంతాన్ని విశ్వసిస్తే తప్ప మనం కృష్ణ అని అనలేము. ఇది తథ్యం. అందుకే మనకు హరప్రభువు ఈ పునర్జన్మ సిద్ధాంతం, కర్మ సిద్ధాంతం బేస్ చేసుకొని మనకు అనేక లేఖల్ని మనకు తెలియచేశారు మన పాగల్ హర్నాథ్ లేఖల్లో. మరి ఇప్పుడు ఈ లేఖలో ఈ వాక్యం వచ్చి మనకు పునర్జన్మ సిద్ధాంతానికి సంబంధించింది. అంటే ఒక జీవి ఏ వచ్చింది అని అంటే తిరిగి మరలా ఎలా వెళ్ళాలి అనేది ఉంది. మరి ఇప్పుడు మనం వచ్చాము అని అంటే మన ముందు జన్మ పరంపర లెక్కేసుకుంటే కూడా ఈరోజు మనం మన పాగల్ హర్నాథ్ లేఖల్ని చదవగలుగుతున్నాము, చెప్పుకోగలుగుతున్నాము అని అంటే ఎంతో కొంత కొంచెం మనకు సుకృతం ఉండబట్టే జరుగుతూ ఉంది. మరి ఈ సుకృతాన్ని మనం ద్విగుణీకృతం చేసుకోవాలి. ద్విగుణీకృతం చేసుకోవడం అంటేనే మనం అంత్య సమయంలో కృష్ణ అంటూ వెళ్ళిపోగలిగే శక్తి సంపాదించుకోవడం. మరి దానికి కూడా మన ప్రభు ఇక్కడ సూచించారు. ఏమంటున్నారు? నాయన, కాలం అనేది ఒక కాగితపు చుట్ట, దాని మీద వ్రాసిన నాటకములోని భాగాలే మన కర్మలు. మరి ఇక్కడ కర్మ సిద్ధాంతం చెప్తున్నారు కదా ప్రభు. ఇక్కడ పునర్జన్మ సిద్ధాంతం సంబంధించి వాక్యం ఇచ్చేశారు. కానీ దానికి ఏం అనుసంధానం చేస్తున్నారు? కర్మ సిద్ధాంతాన్ని. ఇది మనం గమనించాలి. ఇక మనమెవరిమి? ఆ నాటకంలోని పాత్రధారులం నాయన అంటున్నారు. ఇది మనం గమనించాలి. మనం కేవలం ఇక్కడ ఈ పృథ్వీ అనే ఒక ఈ నాటక రంగంలో మన యొక్క పాత్రని నటించేందుకు వచ్చాము. కాబట్టి మనము నాటకంలోని పాత్రధారులము అన్న భావాన్ని మనం పోషించాలి. అది ఊరికే అనుకుంటే సరిపోదు, అది మన లోతులకి తీసుకొని వెళ్ళగలగాలి. ఎందుకు? ఇప్పటి వరకు మన కారణ శరీరంలో మనం ఎన్నో వాసనలని చేర్చుకొని వచ్చేసున్నాము. ఆ వాసనల పరం ఆ వాసన ఆ వాసనల మూలంగానే మనము ఇక్కడ మనము తెచ్చుకున్న కర్మలని అనుభవించే దాంట్లో ఆ వాసనలని ఇంప్లిమెంట్ చేసుకుంటూ కొత్త కర్మల్ని ప్రోగు చేసుకుంటూ ఈ జన్మ పరంపరలని పెంచుకుంటూ పోతున్నాము. ఇదంతా కూడా ప్రభు గమనిస్తున్నారు కాబట్టే మనల్ని ఇప్పటికైనా మేలుకోమని చెప్పడంలో ఈ వాక్యాన్ని మనకు చెప్తున్నారు. ఇప్పటికైనా మేలుకోండి, కృష్ణ అంటూ వెళ్ళిపోగలిగే దానికి సిద్ధపడండి. మరి ఎలా మేలుకోవాలి నాయనా? ఇది నాటకరంగం. ఇప్పటి వరకు నిజమనుకొని అన్నింటినీ జీవిస్తూ జీవించి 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 ఎన్నో వాసనలను పోగు చేసేసావు. ఇక చాలు, ఇప్పటికైనా ప్రభు వైపుకు తిరుగు.
మరి పరమాత్మ వైపుకు తిరగడం అంటేనే, అట్లా తిరగగలిగితేనే మనం కృష్ణ అనగలుగుతాము. మరి ఆ పరమాత్మ వైపుకు తిరగాలి అని అంటే మనం మన మన మనసు ఒప్పుకుంటుందా? ఒప్పుకోదు. ఇప్పటి వరకు ప్రపంచం వైపుకుంది, ప్రపంచంలోనే ఉన్నాము, ఈ ప్రపంచంలోని బంధనాల్లో చిక్కుకొనుంది. అందుకనే ఆ మనసుకి కొన్ని భావాలను మనం అందించి పోషించుకునేటట్లుగా తయారు కమ్మని చెప్పి చెప్తున్నారు. దాంట్లో భాగంగానే ఏమంటున్నారు, నాయనా ఈ నాటకము, ఈ దీని మీద ఇది ఇది నాటక రంగం, కాలం అనేది ఒక కాగితపు చుట్ట. కాబట్టి ఈ కాగితం మీద ఎవరెవరికి ఎంతెంతవరకు రాసి పెట్టి ఉందో అంతవరకే ఆ భావంతోనే మనం నటించాలి అంటున్నారు. కాబట్టి భావం ప్రధానం. ఆ భావాన్ని మనం ముందు సంపాదించాలి. నామధనం ఒక్కటి చేస్తే సరిపోదు, నామం చేస్తే సరిపోదు. నామానికి ఎప్పుడైతే మనము ఈ భావాలని అనుసంధానం చేసుకుంటామో అప్పుడే గీతలో భగవానుడు చెప్పినట్లుగా ఎంఎం వాసి స్మరణ్ భావం త్యజచ్చంతే కలేవరం అని అన్నారు. అప్పుడు అది మనకు వర్తిస్తుంది. ఆ అంత్య సమయంలో మనము ప్రభుని చింతనలో ఉన్న ఆ మనసుతో kusumahara అనే నామాన్ని అంటూ మన దేహాన్ని మనం విడవగలుగుతాము. దానికి మన ప్రభు భరోసా ఇస్తున్నారు మనకు. నేను మీకు హామీ ఇస్తున్నా. మన హరనాథ ప్రభు మనకు చెప్పేది ఎప్పుడు కూడా అదే, మీ వెంట ఉండి మిమ్మల్ని తీసుకువెళ్తాను అని అంటారు. కాబట్టి ఇది మనము నిజంగా పరిపూర్ణంగా గమనించి గ్రహించగలిగే మాదిరిగా సిద్ధపడాలి. అలా సిద్ధపడితేనే ఈ జన్మ వృధా కాకుండా సద్వినియోగపరచుకోగలుగుతాము. అప్పుడే తిరిగి మరలా మనము kusumahara అని అనగలిగే మాదిరిగా జన్మ తీసుకొని రాగలుగుతాము. మరి అప్పుడు మన జన్మ పరంపరలు తగ్గుతాయి కదా. అందుకే ప్రభు మనకు ఆ భావాలనే వాటిల్లో మూడులో ఒకటిలో ఏడో లేఖలో కూడా మనకు ఈ పునర్జన్మ సిద్ధాంతానికి సంబంధించి ఆ ఏ భావాలు మనం పోషించాలో క్లియర్గా చెప్పేశారు. ఏం చెప్పారు చూడండి, మనం బ్రతికేది ఎన్ని రోజులు? ఇక్కడ కొద్ది రోజులే. మరి ఎంత చూడండి, ఇక్కడ మనం బ్రతికేది కేవలం కొద్ది రోజులే. ఆ కొద్ది రోజులు అన్నప్పుడు ఎట్లా బ్రతకాలి? ఫస్ట్ మొట్టమొదట ఈ ప్రపంచము అనేది ఒక సత్రం, ఒక పాందశాల. దీన్ని మనం మననం చేయాలి. అప్పుడు ఇంకా మనకు నా ఇల్లు, నా బిడ్డలు, నా భర్త, నా సంసారము అనే ఆ దాని మీద ఆ మోహం అనేది తగ్గుతూ రావాలి. తగ్గుతూ వస్తుంది ఈ భావన మనం పోషిస్తే. తర్వాత ఏమన్నారు, నువ్వు ఒక బాటసారివి అని అంటున్నాడు. మరి బాటసారి ఎలా ఉండాలి? కేవలము ఇవి నాయి, ఏదీ నాయి కాదు, బాటసారి యొక్క లక్ష్యం తను ఎక్కడి నుండి వచ్చాడో తిరిగి తను ఎక్కడికి వెళ్ళాలనుకున్నాడో అక్కడికి వెళుతున్నాడు. మరి అక్కడికి వెళ్ళేటప్పుడు మధ్యలో నువ్వు విశ్రాంతి తీసుకునే ప్లేస్ అని అన్నప్పుడు ఇది మన భావన ఎలా ఉంటుంది? నేను ఇక్కడ కొద్ది రోజులు ఉండేదే కదా, నిజమే ప్రభు చెప్పాడు, నిజమే నిజమే. కానీ ఆ నిజం ఎప్పుడు ఎప్పుడు ఆ సత్యం మనకి ఎప్పుడు లోపలికి వెళ్తుంది? ఏదో విధంగా మనం ఇక్కడ సమయాన్ని గడపగలగడం మొదలు పెడితే జరుగుతుంది. మరి ముందు ఇది పాందశాల అనే భావన రావాలి, మనం ఒక బాటసార్లమని అనుకోవాలి. కేవలం మనకిక్కడ ప్రభు మనల్ని పంపించిన ఈ నిర్ణీత సమయం ఏదైతే ఉందో ఈ సమయము రాత్రిపూట విశ్రాంతి కోసమని గడిపే కాలము. ఈ మూడు మనలో కలిగితే కలిగితే అప్పుడు ఇక్కడున్న సమయాన్ని మనం ఏదో ఒక విధంగా గడిపేస్తాము. ఏదో ఒక విధంగా గడపడం అనంటే ఎలా ఉన్నా మన సంసారంలో ప్రతి దానికి సర్దుకొని పోయే ఒక సర్దుబాటు తత్వం మనకు వస్తుంది. ఆ సర్దుబాటు తత్వములో నుంచి మనకు ఎన్నో సుగుణాలు వచ్చేస్తాయి. అప్పుడు మనలో ఉండే అవగుణాలన్నీ కూడా పక్కకి పోతూ సుగుణాలు పెరుగుతూ వస్తాయి. ఆ విధంగా మనం తయారవుతూ ఉంటే ఇక అప్పుడు మన ప్రభువు చెప్పింది ఏం చెప్పారు? నాయనా నువ్వు కృష్ణ అంటూ వెళ్ళిపోగలగాలి అన్నారు. మరి కృష్ణ అంటూ వెళ్ళిపోయేదానికి ఈ భావాలొక్కటి సరిపోదు, దానికి అహరహరము నామం చేయగలగాలి. కాబట్టి ఈ పృథ్వీకి సంబంధించిన ఏ విషయం గురించి కూడా నేను ఎక్కువ ఆలోచించకుండా, ఇది కేవలం నాటకరంగం అన్నారు, నా పాత్ర ధర్మాన్ని నేను నిర్వర్తిస్తూ నా పాత్ర ధర్మంలో భాగంగా నాకొచ్చిన కర్మల పట్ల నేను ఆ కర్మల్ని కడు జాగ్రత్తతో చేయగలుగుతూ ఉండేలా, నేను చేసుకుంటూ పోయేలా ఉండాలి. ఎందుకనంటే నా ప్రభు చెప్తున్నారు, ఇది నీది చిట్ట చివరి జన్మ కాదు, ఇది మొదలు జన్మ కాదు అంటున్నారు. ఎన్నో జన్మ పరంపరల నుండి వస్తున్నావు అంటున్నారు. ఇది ఒక బొమ్మరింటి ఆట అంటున్నారు. మరి ఇవన్నీ కూడా నేను నమ్మాలి కదా, విశ్వసించాలి కదా. మరి నా ప్రభువు నుండి విడివిడి వచ్చేశాను, తిరిగి నా ప్రభువు వద్దకు వెళ్ళాలి. ఈ భావన మనలో లోలోతులకి వెళ్ళి నిలవగలిగినప్పుడు మన ప్రభువు చెప్పినట్లు రేయింబవళ్ళు ఆ కుసుమహరుల పాదపద్మాల మీద మనము ధ్యాసను నిలపగలుగుతాము. అంటే ఈ యొక్క వైరాగ్య భావాన్ని మనం అలవర్చుకుంటూ నామాన్ని చేయగలుగుతాము. నామం చేయడం భక్తి మార్గమైతే, ఈ పృథ్వీకి సంబంధించింది ఏ విషయం గురించి కూడా నేను ఎక్కువ ఆలోచించకూడదు, నా ప్రభువు చెప్తున్నాడు కదా ఇవన్నీ కూడా అని తెలుసుకోవడం జ్ఞానమవుతుంది. మరి ఈ భక్తి జ్ఞానముల వల్ల మనలో కలిగే కలిగేటేంటి? వైరాగ్య భావన. అటువంటి వైరాగ్య భావనతో మనము మన మనసుని చక్కటి శక్తివంతంగా ఆరోగ్యవంతంగా తయారు చేసుకుంటూ మనము ఇక్కడ ఉన్నప్పుడు మన జీవి కర్తవ్యాన్ని ఈ విధంగా మనము నిర్వర్తించగలుగుతూ వస్తే, నిర్వహిస్తూ ఉంటే మన ప్రభు మనకేం చేస్తారు? ఇక్కడ నువ్వు చేసిన నీ యొక్క కర్తవ్యం పట్ల నువ్వు చూపించిన ఏదైతే నిష్ఠ ఉందో ఆ కర్తవ్య నిష్ఠని చూసి ప్రభువు చక్కగా సంతోషించి నీ పాత్ర ధర్మాన్ని నువ్వు నిర్వర్తించిన దాన్ని గమనించి ఆ పాత్రకి నువ్వు చేసిన న్యాయాన్ని చూసి ప్రభువు సంతోషించి మరుసటి జన్మకి చక్కటి పాత్రనిచ్చి తిరిగి మరలా నీవు కృష్ణ అనే మాదిరిగా అనే అనేందుకు వీలయ్యే జన్మని ఇచ్చి పంపిస్తాడు. ఇంకేముంది ఇంకిక్కడ? ఒక్కసారి మనం ఇక్కడ ఇటువంటి ప్రాక్టికల్గా మనము ఇటువంటి ప్రభు చెప్పిన నియమానికి మార్గానికి కట్టుబడి ఆ విధమైన ప్రయత్నం చేయగలిగినప్పుడు మనం తెచ్చుకున్న కర్మని చక్కగా ఈదగలిగే శక్తిని సంపాదించుకున్నప్పుడు తిరిగి మరలా మన యొక్క సంచిత కర్మలని మనము సంపూర్ణంగా అనుభవించేందుకు కావలసిన శక్తిని ఇక్కడ పొందుతున్నాం. కాబట్టి మన హరప్రభు మనకు చక్కగా మరలా తిరిగి మనము నామం చేసుకునేందుకు నామ సాధనకు అనుకూలమైన దేహాన్ని మనకు తిరిగి ఇచ్చి పంపిస్తాడు. అందుకే ఇదే నియమము మార్గము అని చెప్తున్నారు కాబట్టి దీన్ని మనము మనస వాచ కర్మణ విశ్వసించి చేయగలుగుతామని భావిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. జై kusumahara.